కొంతమంది మగవారు భార్య మాటలు ఎందుకు వినరు? అసలు ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడానికి కారణాలేంటంటే, పెళ్లి అయ్యాక చాలా మంది మారిపోతారు. కొంతమంది ముందులా ఎఫెక్షన్ చూపిస్తే మరికొంతమంది మొత్తానికే చేంజ్ అయిపోతారు. పార్టనర్ కంటే పక్కవారికి ఎక్కువగా ప్రియారిటీ ఇస్తారు. అందులో కొంతమంది మగవారు అస్సలు భార్యల మాటలు వినరు. దీనికి కారణాలు ఏంటంటే, భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరికొకరు ఇంపార్టెన్స్ ఇచ్చుకుని వారి మాట వింటేనే లైఫ్ ముందుకెళ్తుంది, రిలేషన్ బాగుంటుంది. కానీ అలా కాకుండా ఏ ఒక్కరూ కూడా పార్టనర్ మాట పట్టించుకోకపోతే అందులోనే ఈగో పెరుగుతుంది, గొడవలు వస్తాయి. అందరూ ఒకేలా ఉండకపోవచ్చు. కానీ కొంతమంది మగవారు అలానే బిహేవ్ చేస్తారు. భార్యల మాట వినడం చిన్నచూపుగా భావిస్తారు. వారు చెప్పేది వినరు. పైగా పది మంది ముందు వారిని తక్కువ చేసి చూపించే విధంగా ప్రయత్నిస్తారు. ఇది వారికి తెలిసి చేయకపోయినా అలా చేయడం వల్ల ఇద్దరికీ విలువ ఉండదు. అసలు భర్తలు భార్యల మాట పట్టించుకోకపోవడానికి కారణాలేంటంటే, భార్యలే మాట్లాడడం. అదే విధంగా ఏదైనా భార్యలు చెప్పినప్పుడు వారి మాటే గెలవాలని ఎదుటివారి మాటలు వినకుండా ఒకే గొంతుతో మాట్లాడడం చేయొద్దు. ఇలా మాట్లాడినా భర్తలు భార్యల మాట వినరు. అలా కాకుండా అప్పుడప్పుడు వారి మాటలకి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. వారిని మధ్యలో మాట్లాడనిచ్చి వారి ఒపీనియన్ తీసుకుని మాట్లాడాలి. అప్పుడే వారికి గౌరవం ఇచ్చినట్లుగా ఉండి అప్పుడు వారు మాట వింటారు. ఎక్కువగా చెప్పడం. కొంతమంది ఆడవారు కూడా ఒకేసారి మాట చెప్పరు. చెప్పిందే ప్రతిసారి చెబుతుంటారు. ఏమైనా అంటే వారు వినట్లేదని అంటారు. నిజమే, కానీ ఆ చెప్పే విధానం ఒకేసారి షార్ప్గా చెప్పాలి. అవసరం ఉన్నంత వరకే చెప్పాలి. ఎక్కువగా లాగొద్దు. దీంతో ఎదుటివారికి, ముఖ్యంగా భర్తకి విసుగు వచ్చి ఆ మాటల్ని పెడచెవిన పెడతారు. కాబట్టి మీరు చెప్పే విధానం మార్చుకోండి. ఒక్క మాట గట్టిగా చెప్పి వదిలేయండి. అప్పటికీ వారు వినకపోతే వారే ప్రాక్టికల్గా తెలుసుకునేలా చేయండి. బాధ కలిగే విధంగా ఏదైనా మాట్లాడాలి. ఆ మాటలు వారు వినాలనుకున్నప్పుడు గౌరవంగా మాట్లాడాలి. బాధించినట్లుగా, అవమానించినట్లుగా మాట్లాడొద్దు. ఇలా చేస్తే వారు మీ మాట వినడానికి ఇష్టపడరు. కాబట్టి చెప్పే మాటనే సున్నితంగా చెప్పడం అలవాటు చేసుకోండి. ఒకటికి పదిసార్లు వాదించినా కూడా అలానే మాట్లాడండి. అంతేకాని కోపంగా చెప్పడం, మాట జారడం వంటివి చేస్తే వారు మీ మాట వినకపోగా గొడవలు పెరుగుతాయి. లెక్చర్ వద్దు. ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి. అంతేకాని పెద్ద పెద్ద లెక్చర్స్ ఇవ్వొద్దు. దీనివల్ల వారు ఏదో ప్రెజర్ ఫీల్ అవుతారు. అలా కాకుండా మీకు ఏ సమస్యలు ఉన్నాయో, ఏం చేయాలనుకుంటున్నారో వాటిని క్లియర్ అండ్ క్రిస్ప్గా చెప్పండి. మీకు మాత్రమే అన్నీ తెలుసనే విధంగా కాకుండా నార్మల్గా మాట్లాడండి. పాతవి రిపీట్ చేయడం. కొంతమంది ఏదైనా చెప్పేటప్పుడు అప్పటి విషయాల గురించి మాత్రమే కాకుండా పాత విషయాలని కూడా లాగుతారు.
దీనివల్ల వారు మళ్లీ మొదలు పెట్టార్రా బాబు అనుకుంటారు. అలా కాకుండా అప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారో అవి మాత్రమే చెప్పండి. పాత విషయాలని తిరిగి తోడొద్దు. అదే విధంగా ఎంత తక్కువగా మాట్లాడి ప్రాబ్లంని అంత త్వరగా సాల్వ్ చేసుకోండి. పాతవి మాత్రం రిపీట్ చేయొద్దు. సరైన టైంలో ఇక చెప్పాల్సిన విషయాలు ఏ టైంలో చెప్పాలో అదే టైంలో చెప్పాలి. వారు అలసిపోయినప్పుడు, ఏదైనా టెన్షన్లో ఉన్నప్పుడు లేదా తొందరలో ఉన్నప్పుడు, బిజీగా ఉన్నప్పుడు చెబితే పనులు అవ్వవు. కాబట్టి చెప్పేందుకు సరైన టైం ఏంటో తెలుసుకుని చెప్పడం మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.